నమస్కారం, welcome to GK News 9.
సబ్కా సాత్ సబ్కా వికాస్, ఇది బీజేపీ ప్రభుత్వ నినాదం. ఇదంతా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది పూరా జూటా. ఇవాళ తెలంగాణకు మరి మోడీ మోసం చేసిండు, 5 కోట్ల తెలంగాణ ప్రజలను మోసం చేసిండు. చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే 2014లో మరి ప్రారంభమైనటువంటి తెలంగాణ ప్రస్థానం గత 10 సంవత్సరాలు కూడా అన్ని విధాలుగా ప్రజలను విధ్వంసం చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. అదే క్రమంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి యొక్క బీజేపీ పార్టీ కూడా తెలంగాణ మీద అక్కసు కక్కుతూ తెలంగాణ రావాల్సిన నిధులను మరి తొక్కిపడుతూ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ విమర్శించే స్థాయికి ఇవాళ దిగజారడం చాలా సిగ్గు చేసిన విషయం. ఇవాళ కేంద్ర బడ్జెట్ దాదాపుగా 48 లక్షల కోట్లు. ఈ 48 లక్షల కోట్ల లోపల మరి తెలంగాణకు కేటాయించింది నామమాత్రం. చాలా సిగ్గుపడాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వ పెద్దలు అంటున్నారు, మరి యొక్క ఇది ఒక కేవలం ఒక తెలంగాణ రాష్ట్రానికి కాదు, ఇది దేశానికి సంబంధించింది. అంటే ఈ దేశంలో మరి ఈ తెలంగాణ భాగం కాదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ప్రవేశపెట్టేటువంటి యొక్క బడ్జెట్ ఏదైతే ఉందో కేవలం మీ యొక్క ప్రభుత్వానికి, ఎందుకంటే అత్యవసర మార్కులతోటి పాస్ అయినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి మీరు మీ ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం మీ మిత్రులు, మీ భాగస్వామ్య పార్టీ ఉన్నటువంటి రాష్ట్రాలకు ఎక్కువ నిధులు కేటాయించి తెలంగాణను అవమానించే విధంగా, తెలంగాణ ప్రజలు వంచే విధంగా ఇలా మీరు బడ్జెట్ లోపల మాకు నిధులు మరి ఏమాత్రము ఇవ్వకుండా మమ్మల్ని అవమానపరిచిందని చెప్పేసి మేము దీని యొక్క తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. మాకు రావాల్సినటువంటి రైల్వే కోచ్ల ఫ్యాక్టరీలు కావచ్చు, మాకు రావాల్సినటువంటి మరి బయ్యారం ఉక్కు పరిశ్రమ కావచ్చు, ఇంకా రకరకాలుగా ఈ రాష్ట్రానికి మేము జిఎస్టీ రూపం లోపల, పన్నుల రూపం లోపల కొన్ని లక్షల కోట్లు కడుతున్నా మీరు మాకు ఇచ్చేది ఏందని చెప్పేసి ఇలా తెలంగాణ సమాజం మేము ప్రశ్నిస్తుంది. ఇక్కడ నుండి బీజేపీ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా టీఆర్ఎస్ వాళ్ళు కూడా కావచ్చు, అంటే ఇప్పటికే మరి 6-7 నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పాటు చేసి, మీరు ప్రభుత్వం ఏం సాధించారని చెప్పేసి ప్రశ్న చేస్తున్నారు. 10 సంవత్సరాలు ఈ యొక్క రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది మీరు, ప్రజలను విధ్వంసం చేసింది మీరు, ప్రజల ఆశలను కొల్లగొట్టి ఇవాళ ప్రజల ఆకాంక్షలు నీరుగారుస్తూ మరి అభివృద్ధిని కాంక్ష లేకుండా చేసేటువంటి మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీని నిందించడం చాలా సిగ్గుచేటైన విషయం. దొంగలు దొంగలు ఊరు పంచుకుంటూ మీరు ఇద్దరు ఒకటే తెలంగాణ దోచుకు తిన్నారు, ప్రజలంతా గమనిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని ప్రజలు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. ఇప్పటికైనా అవాకులు చెవాకులు పేరడం అని ఈ యొక్క రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మీరు మాట్లాడాలి. ఈ రాష్ట్రం హక్కుల కోసం మీరు పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇలా రేవంత్ అన్న నాయకత్వం లోపల ఈ రాష్ట్రం సుభిక్షంగా అన్ని వర్గాల ప్రజలు ఇవాళ 6 గ్యారంటీలతోటి సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మరి మానుకోట శాసనసభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారి ఆధ్వర్యం లోపల, అదేవిధంగా మా డీసీసీ అధ్యక్షులు జిన్నారెడ్డి భరత్ చంద్ర గారి నాయకత్వం లోపల మేమందరం కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఈ చర్యకు, కేంద్రంలో మాకు తీవ్ర అన్యాయం జరిగింది, మోడీ చేసిన మోసానికి మేము
తెలంగాణకు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చాలా నిరాశగా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలైంది. ఈ రాష్ట్రం ఏర్పడుతున్నప్పుడు విభజన చట్టంలో ఉండేటువంటి ఏదైతే విభజన చట్టంలో ఉండేటువంటి రైల్వే కోచ్ కానీ, బయ్యారం ఉక్కు కానీ, అదేవిధంగా గిరిజన యూనివర్సిటీకి కానీ కనీసం వాటికి నిధులు కేటాయించలేదు. ఎందుకంటే ఇది తెలంగాణ మీద ఇలా మన మోడీకి ఉండేటువంటి ఒక చిన్న చూపు. ఇవాళ జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో ఇవాళ తెలంగాణ నుంచి ఒక ముగ్గురు ఉండేటువంటి ఎంపీలను 8 మందిని చేసి పంపిస్తే ఇవాళ తెలంగాణకు తీరని అన్యాయం జరిగింది. అదేవిధంగా రైల్వే కోచ్, మన కాజీపేట రైల్వే కోచ్ అనేటువంటిది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు కనీసం ఒక రూపాయి కూడా నిధులు కేటాయించకపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. అదేవిధంగా ఆ బయ్యారం కోర్టు, బయ్యారం ఉక్కు పరిశ్రమ, వేలాది మందికి ఉపాధి కలిగేటువంటి బయ్యారం ఉక్కు పరిశ్రమ కూడా కనీసం దాన్ని ఊసెత్తకపోవడం అనేటువంటిది చాలా విచారం. ఇవాళ 8 మందిని గెలిపించినటువంటి బీజేపీ ఎంపీలు ఖచ్చితంగా ఇలా పార్లమెంట్లో నిలదీయవలసినటువంటి అవసరం ఉంది. గతంలో అదేవిధంగా ఇవాళ ఒకరికొకరు విమర్శన కాదు, ఇలా బీఆర్ఎస్ నాయకులు కూడా దీని మీద కాంగ్రెస్ నిందించడం అనేటువంటిది తప్పు. ఇలా వాళ్ళు బీజేపీ పార్టీని నిందించలేక ఇలా కాంగ్రెస్ పార్టీ మీద నిందలు చేయడం అనేటువంటిది చాలా విచారకరమైన విషయం. కాబట్టి దీన్నే మన మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తుంది.
జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో మరి ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు మరి కేవలం వాళ్ళ పార్టీ బీజేపీ పార్టీ ఏ రాష్ట్రంలో అయితే ఎక్కడైతే బలపరిచిందో అక్కడనే ఆ కేంద్ర బడ్జెట్ అక్కడ ఎక్కువ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ తెలంగాణలో మరి కేంద్ర బడ్జెట్ మరి కేటాయించకపోవడం మరి యావత్ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు మోడీ గారికి ఒకటే చెప్తున్నాం, అయ్యా మోడీ గారు, మీరు కేవలం ఒక బీజేపీ పార్టీకే ప్రధానియా లేకపోతే రాష్ట్రం మొత్తంలో మీరు ప్రధాని అని ఈరోజు మేము హెచ్చరిస్తున్నాం. మరి అదేవిధంగా మరి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో మరి ఈ హరీష్ రావు గారు, మరి కేటీఆర్ గారు, మరి కేసీఆర్ గారు ఇలా చాలా మరి బీజేపీ పార్టీని విమర్శించలేక మరి కాంగ్రెస్ పార్టీని విమర్శించడం జరుగుతున్నది. మేము ఒకటే చెప్తున్నాం, మొన్న కూడా మీరు 2 లక్షలు రైతు రుణాలు మాఫీ చేస్తే నేను హైదరాబాద్లో అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి రాజీనామా చేస్తా ఉన్నావు. సిగ్గు శరం ఉంటే హరీష్ రావు, నువ్వు నిజంగా నీకు మానవత్వం ఉంటే నువ్వు తక్షణమే రాజీనామా చేయాలి. లేకపోతే నువ్వు ఇంట్లో మలుచుకొని కూర్చో, నువ్వు కానీ నీ బామర్ది కానీ మీ మామ కానీ మూసుకొని కూర్చోవాలి.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.